నేను మీ Amarrnaath gurujii. ఈరోజు మనము ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న సమస్య గురించి మాట్లాడతాం. ఏమి సమస్య? గురువుగారు, మా ఇంట్లో ఎంత డబ్బులు వచ్చినా నిలవ్వు, మాకు ఎంత డబ్బులు వచ్చినా నిలవదు. మా ఆయన బిజినెస్ చేస్తారు, మా వాళ్ళంతా బిజినెస్ చేస్తారు, మా ఇంటి వాళ్ళు బిజినెస్ చేస్తారు, కానీ ఆ బిజినెస్దే టెన్షన్ తీసుకొని ఇంటికి వస్తారు. ఇలా ప్రతి ఒక్క ఇంట్లో సమస్య ఉంటుంది. కొందరికైతే బాగా బిజినెస్ ఉంటుంది, బాగా బ్యాలెన్స్ ఉంటుంది, కానీ లోపల ఏదో ఒక భయం, అరే నెక్స్ట్ కమెంట్ ఎట్లా, నెక్స్ట్ ఎట్లా కమిట్ అయినాను, నెక్స్ట్ పది కోట్లు కట్టాలా, పది లక్షలు కట్టాలా, పదివేలు కట్టాలా, ఇట్లా వాళ్ళ వాళ్ళ బరువు కొద్దీ వాళ్ళ వాళ్ళ బడ్జెట్ కొద్దీ వాళ్ళకి ఒక భయం అనేది ఉంటుంది. ఎంతో బ్యాలెన్స్ ఉంటుంది, మంచి కార్లు ఉంటాయి, మంచి ఇండ్లు ఉంటాయి, మంచి సొమ్ములు ఉంటాయి, అన్నీ బాగుంటాయి. కానీ ఆ మగవాడికి మనసు లోపల ఒక చిన్న భయం, ఒకలాంటి అసమాధానం, అశాంతి అనేది ఉంటుంది. ఇలా ఎందుకు ఉంటుంది, ఏమిది కారణం అని మనం తెలుసుకుందాం ఈరోజు. చూడండి, మహాలక్ష్మి డబ్బులకి సంబంధించినది, అవునా కదా? డబ్బులకి సంబంధించిన తల్లి. కానీ మనము మనీ ఫ్లో అంటాం, మనీ ఫ్లో అంటాం. ఫ్లో అంటే ఏంటి? వాటర్ ఫ్లో, ఎయిర్ ఫ్లో కదా. అలా వాటర్కి మనీకి చాలా దగ్గర సంబంధం, చంద్రుడికి లక్ష్మికి చాలా దగ్గర సంబంధం, డబ్బులకి చంద్రుడికి చాలా సంబంధం. ఇలా మీకేమైనా సమస్య ఉంటే, మీ మనసులో ఇలా ఎప్పుడైనా ఈ ఒక బాధ అనేది ఉంటే ఖచ్చితంగా మీరు పరీక్ష చేసుకోవచ్చు. ఇప్పుడే ఇప్పుడే పరీక్ష చేసుకోవచ్చు. ఎలా అంటే, మీ మగవారైతే కుడి చేతి బొటనవేలు, ఆడవాళ్ళైతే ఎడమ చేతి బొటనవేలు. ఈ బొటనవేలు కింద కింద భాగంలో ఏమైనా మీకు ఎక్కువ లైన్స్ ఇలా cut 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 ఇట్లా plus mark plus mark plus mark ఎక్కువ లైన్స్ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మీరు మీకు చంద్రుడు నీచంగా ఉన్నాడు. దీనికి మొదటి రెమెడీ ఏమి? మొదటి రెమెడీ ముత్యాల హారం ధారణ చేసుకోండి. ఒరిజినల్ ముత్యాల హారం ధారణ చేసుకోండి. లేకపోతే ఒరిజినల్ ముత్యం ఒక ముత్యము మీకు మీరు కుడి చేతి చిన్న వేలుకి, చిటికెన వేలుకి ధారణ చేసుకోవచ్చు మగవాళ్ళైతే. ఆడవాళ్ళైతే ఎడమ చేతికి చిటికెన వేలుకి ధారణ చేసుకోవచ్చు. ఇంకా కొందరైతే డైరెక్ట్గా బొటన వేలుకే ధారణ చేసుకుంటారు, కానీ చూసేదానికి అంత బాగోదు కొన్నిసార్లు, కాబట్టి నేను అది చెప్పట్లేదు. కానీ చిటికెన చిటికెన వేలుకి వేసుకునే దానికి, ధారణ చేసుకునే దానికి ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ చంద్రుడికి బుధునికి సంబంధం ఉంది కాబట్టి ఈ వేలుకి వేసుకుంటే మీకు పని జరుగుతుంది. రైట్. ఇక రెండో ఒక పరిహారం ఏంటంటే అమ్మవారికి గంగాదేవికి ప్రార్థన చేసుకోవడం. రోజు అమ్మవారి పూజలు, అమ్మవారికి స్తోత్రాలు, గంగాదేవి సంబంధించిన ప్రార్థనలు చేసుకునేది. కాశీకో లేదు హరిద్వార్కో రిషికేష్కో పోయి అక్కడ గంగాదేవి హారతి చేయించి ఆ హారతి దర్శనం చేసుకొని గంగాదేవిలో స్నానం చేసి గంగాదేవికి ఒక కానుక సమర్పించి అక్కడ గంగాదేవికి సే సేవ చేసేటువంటి వాళ్ళకి కొంచెం దాన ధర్మాలు చేసి వాళ్ళ ఆశీర్వాదం పొంది వచ్చినట్టయితే కూడా మీకు చాలా వరకు ఈ financial stability ఉంటుంది. కానీ సంవత్సరం సంవత్సరం పోవాలా, అప్పుడప్పుడు రెన్యువల్ చేసుకోవాలి. అలా గంగాదేవిని మనం ఇంట్లోనే ఎలా పూజించుకోవచ్చు? చాలా మంది ఈ యొక్క విషయాన్ని దయచేసి తప్పుగా తీసుకోవద్దు, ఎందుకంటే ఇది అంతటి గొప్ప వీడియో, గొప్ప విషయం. చాలామంది చెప్పరు, నేను చెప్తున్నా. దయచేసి ఈ యొక్క గొప్ప విషయాన్ని ఉపయోగించుకొని మీరు హాయిగా చల్లగా ఉంటే నాకు అంతకంటే ఇంకేం పెద్ద అవసరం లేదు. ఏంటంటే మీరు కళ్ళు, ఈత కళ్ళు కానీ, టెంకాయ మాన్లో దించేటువంటి కళ్ళు కానీ, నీరా కానీ తీసుకొని వచ్చి కొత్త కడవలో పెట్టి ఆ కడవకి నామాలు పోసి గంగాదేవి ఆ కళ్ళులో ఆ కడవలో వచ్చి నిలిచింది మీ ఇంట్లో అని చెప్పి మీరు ఆ అమ్మవారికి సోమవారం నాడు గంగాదేవి యొక్క పూజ మీరు ఇంట్లో చేసుకోండి. మీ financial stability ఎంత బాగుంటుంది అంటే మీరు ఊహించుకోలేరు, అంత బాగవుతుంది financial stability. ఎలా చేయాలా? ముందుగా అమ్మవారికి దండం పెట్టి ఎంగిలి కాకుండా ఆ ఒక కళ్ళు కడవని దించి తీసుకొని వచ్చి ఇంటికి కొత్త కడవలోకి పోసి ఆ కడవని పూజా గదిలో ప్రసి ప్రతిష్టాపించి ఆ కడవ జారిపోకుండా బాగా నీట్గా కావాల్సిన సేఫ్టీ చేసి ఆ కడవలోకి పోసి ఆ కళ్ళుని పూర్తిగా నిండుకుండా పూర్తిగా పోసి మీరు పూలు అలంకరణ చేసి కాస్త యాపాకు చుట్టి కొబ్బరికాయ కొట్టి ధూపదీప నైవేద్యాలు పెట్టి అమ్మవారు వచ్చి మీ ఇంట్లో నెలిసింది అని చెప్పి మొక్కి ఇంటి ఇంటిల్ల పాదు అందరూ నమస్కరించి, అమ్మా మా ఇంట్లో దయచేసి మా ఇంట్లో నిలిచి మా మమ్మల్ని కాపాడుకోరా తల్లి అని చెప్పి అమ్మవారికి ఒక ప్రేమతో ఒక కాణిక సమర్పించి మీరు ఆమె సేవ చేసి, ఆ తరువాత మరుసటి రోజు ఆ మరుసటి రోజు మీకు ఒకవేళ కుదిరితే ఆ ఒక కళ్ళుని కొంచెం కొంచెంగా ప్రసాదంగా కూడా తీసుకోవచ్చు, లేకపోతే తీసుకుపోయి ఎక్కడైనా అంటి చెట్టుకు కానీ కొబ్బరి చెట్టుకు కానీ ఏదైనా పచ్చని చెట్టు కింద పోసి నమస్కరించి వచ్చి ఇలా ఒక మూడు వారాలు, ఒక తొమ్మిది వారాలు, ఒక పదకొండు వారాలు చేసి చూడండి, మీ financial stability ఎంత పవర్ఫుల్ అయిపోద్ది, స్టాండర్డ్ అయిపోతారన్నమాట. ఫైనాన్షియల్గా స్టాండర్డ్ అయిపోతారన్నమాట. అంతటి ఒక గొప్ప ఒక పూజ కళ్ళుకి కళ్ళుని తెచ్చి ఇంట్లో పూజించడం చాలా గొప్ప విషయం. ఇలా చేసుకుంటే మీకు మంచి ఒక ఫలితాంశం అయితే ఉంటుంది. ఫైనాన్షియల్ స్టెబిలిటీకి ఇది చాలా చాలా గొప్ప విషయం, మంచిది. కానీ ఇంకా నెక్స్ట్ గంగాదేవి యంత్రము చేయించుకొని వేసుకోవచ్చు. నేను కావాల్సింది చేసిస్తా, కానీ బాగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, కానీ చేయించుకోవచ్చు. గంగాదేవి యంత్రం యంత్రస్థాపన చేయించుకోవచ్చు, తాయెత్తు చేసుకోవచ్చు, ఇంటికి గంగాదేవి యంత్రము స్థాపన చేయించుకోవచ్చు, ఇంటికి అష్టబంధనం చేసుకోవచ్చు, ఇంటికి అష్టబంధనం చేసుకోవచ్చు. ఇలా ఎన్నో విధాలైన పరిహారాలు అయితే ఉన్నాయి. దాన్ని సరిగ్గా చూసి ఏం చేయాలని చూసి ఆచితూచి అడుగేస్తే ఖచ్చితంగా మీకు విజయం లభిస్తుంది అనే దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మంచిది. కానీ ఈ ఒక్క విషయాన్ని ఇంకా డీప్గా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు కమెంట్ చేసి అడిగితే దానికి సంబంధించింది నేను చెప్తాను, సరేనా? మంచిది. కానీ మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి, సరేనా? అలాగే ఈ యొక్క వీడియోలో మీరు ఏం నేర్చుకున్నారు, ఏం తెలుసుకున్నారు, నేను చెప్పింది కరెక్టా కాదా అని కమెంట్ చేసి చెప్పండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని పెద్దగా చేయండి, సరేనా? మంచిది. కానీ వేరే ఎవరికైనా ఇలాంటి సమస్య ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, మంచిదైతే మంచిది. కానీ వేదాంతి వైరాగ్య సిద్ధాంతి జన్మ కర్మ భావం శుభం శుభమస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, గంగాదేవి సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు.